నమస్తే, నేను క్రాంతి. వేముల వీరేశం ఈ పేరును ఇప్పుడు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. nakrekal mla, మొన్నటి ఎన్నికల ఫలితాల్లో రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక మెజారిటీతో గెలిచిన congress mla. అయితే నియోజకవర్గం అభివృద్ధి మీద ఆయన ఫ్యూచర్ ప్లాన్లు ఏమున్నాయి, ఈ ఎన్నికల్లో విజయం గురించి ఏమనుకుంటున్నారు? ప్రధానంగా నియోజకవర్గ అభివృద్ధి, అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చింది, అధికార పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ప్రత్యేకంగా ఈ నియోజకవర్గానికి ఇంకేమైనా నిధులు సాధిస్తారా? ఎన్నికల్లో ఇచ్చిన హామీలే కాకుండా కొత్త హామీలు ఏమన్నా ఇవ్వబోతున్నారా ఈ నియోజకవర్గ ప్రజలకన్నా విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తేనా.
ముందుగా మీకు అభినందనలు, కంగ్రాచులేషన్స్. ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతోటి విజయం సాధించారు మీరు.
Thank you అన్న.
బహుశా మీ కాంగ్రెస్ తరఫున గెలిచిన 64 మంది ఎమ్మెల్యేల్లో అత్యధిక మెజారిటీ మీదే. ఏమనిపిస్తుంది ఈ విజయం మీకు?
చాలా సంతోషంగా ఉందన్న, ఆనందంగా ఉంది. దాంతోపాటు చాలా బాధ్యత అనేటువంటి నా మీద పెరిగింది అనేటువంటిది నాకు స్పష్టంగా అర్థమవుతుంది. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, బీఆర్ఎస్ నాయకత్వం, బీఆర్ఎస్ ప్రచారానికి వచ్చినటువంటి వాళ్ళు ఎన్ని అబద్ధాలు, ఎన్ని అసత్యాలు, ఎన్ని నీలాప నిందలేసినా ప్రజలన్నిటికీ ఓటు అనేటువంటి ఒక ఆయుధంతోనే సమాధానం చెప్పారు అనేటువంటిది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
చెప్పారు. ఓకే, అసలు ఇంత ఘన విజయాన్ని, అంటే ఇంత మెజారిటీ వస్తుంది, దగ్గర దగ్గర 69,000 మెజారిటీ దానికి వచ్చింది. అసలు ఊహించిరా మీరు ఈ విజయం వస్తుందని ఏమైనా అంచనా వేసుకున్నారా?
అంటే భారీ మెజార్టీ వస్తుంది అనేటువంటి ఒక వాతావరణం మాకు కనిపిస్తుంది. మేము ప్రచారానికి వెళ్తున్న సందర్భంలో ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన, యువత నుంచి వస్తున్నటువంటి స్పందన, అన్ని వర్గాల అన్ని సెక్షన్ల ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన, ఆ వాతావరణం చూసిన తర్వాత భారీ మెజార్టీ అనేటువంటిది అనుకున్నాం.
ఓకే ఓకే ఓకే.
అది ఎక్కడి వరకు అనేది అంచనా వేయలేకపోయినాం.
డిసెంబర్ 3వ తారీఖు వరకు మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు, డిసెంబర్ 4 నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. అంటే ఈ గ్యాప్ పీరియడ్ని మీరు ఎట్లా ఫీల్ అయ్యారు? అంటే బయటికి చెప్పని విషయాలు చాలా ఉండొచ్చు,
ఈ 5 ఏళ్ళ గ్యాప్ అంటారా, చాలా ఇబ్బందులు పడ్డామన్నా.
అంతే కదా.
మానసికంగా బాగా వేధింపులు, మానసికంగా బాగా ప్రెషర్ గురైనటువంటి మాట నిజం.
ఓకే
బయటికి గంభీరంగా కనిపించిన, బయటికి చెప్పిన బీఆర్ఎస్ పార్టీ నుంచి, బీఆర్ఎస్ నాయకత్వం నుంచి, బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి నాకు అందినటువంటి సహకారం 0.000
ఓకే ఓకే. అంతే, జీరో, ఏం లేదు అసలు ఇక లేదు.
లేదు.
ఓకే.
బట్ అది లేకపోగా నన్ను ఒక మనిషిగానే చూడలేదు.
ఫస్ట్ సహకారం అనేది పక్కా పెడితే వీడు జనాభా లెక్కలో ఒక మనిషి అనేటువంటిది కూడా చూడటానికి వాళ్ళు
ఓకే. కానీ మీరు ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యే మళ్ళీ మీరు.
ఇష్టపడలేదు. దానికి 2 ఉదాహరణలు. ఒకటి, నాకు 2 టైమ్స్ సభ్యత్వం వేయలేదు, 2 సార్లు సభ్యత్వం వేయలేదు.
2 సార్లు ఇవ్వలే.
సభ్యత్వం ఏమని చెప్పేసి జిల్లా మంత్రిని అడిగినాం, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ని అడిగినాం, ఈ జిల్లాకు పార్టీ నుంచి ఇన్ఛార్జి ఉంటున్నటువంటి వాళ్ళని కూడా అడిగినాం.
ఓకే. ఇన్ఛార్జ్.
పార్టీ నుంచి ఇన్ఛార్జ్ ఉంటున్నటువంటి వ్యక్తి చాలా స్పష్టంగా చెప్పిండు, వాళ్ళు ఇయ్యమంటే ఇస్తా, వాళ్ళకి లేదు నేనేం చేయనబ్బా అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి.
ఓకే. అదే ఎమ్మెల్యేలకు బాధ్యత అప్పచెప్పారు అప్పుడు.
అప్పుడు సీనియర్ నాయకులు అందరం కలిసి జిల్లా మంత్రి గారికి అడిగిపోతే గంట్ల దయాకర్ రెడ్డి అన్నని చనిపోయిండు పెద్ద ఆయన.
ఓకే.
నేను టీడీపీలో మాధవరెడ్డి గారితోనున్నా, కానీ ఈ సిస్టము ఈ పరిస్థితి చూడలేక మెంబర్షిప్ ఇవ్వటానికి కూడా గింత బాధ నాకింత ఇది అనుకుంటున్న క్రమంలో నేను అడిగినాం, వదిలేసినాం.
అవును. వదిలేసారు. ఓకే.
వదిలేసినటువంటి క్రమంలో మా ముఖ్యమైన నాయకులు ఆన్లైన్లో అప్లై చేసారు.
అప్లై చేసుకున్నారు.
వాళ్ళు చేసుకుంటూ నాది కూడా చేసినటువంటి పరిస్థితి.
ఓకే. ఓకే.
అంటే ఒక 10 నుంచి 14 వరకు ఉద్యమంలో ఉన్నా, ఉద్యమంలో దెబ్బలు తిన్నా, కేసులో పోయినా, జైలుకు పోయినా, ఇబ్బందులు పడ్డా, పార్టీ ఏం చెప్తే అది చేసుకుంటూ వచ్చినా, ఏం ఆదేశిస్తే అది తూచా తప్పకుండా ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ వచ్చేసిన.
అవును. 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 ఓకే. అవును.
బట్ నాలాంటి వానికే మీరు మెంబర్షిప్ నిరాకరించేస్తే, నిరాకరిస్తే నిరాకరించరు, ఓకే, దాన్ని ఏం కాదంటారు.
<laughs> ఇయ్యకపోతే.
నా గన్మెన్లను తీసేసుకోండి, నాకు గన్మెన్లే ప్రపంచం అదే జీవితం అనేటువంటి వాడిని కూడా కాదు, దాని మీద డిపెండ్ అయ్యేటువంటి లైఫ్ కూడా నాది కాదు.
ఓకే. అవును.
ప్రజలు కాపాడుకోవాలి, ప్రజలు రక్షించుకోవాలి, ప్రజలు చరిత్ర నిర్మాతలు తప్ప చుట్టుండే గన్మెన్లు వీళ్ళైతే కాదు.
అవును. <laughs> అంతే కదా!
అయితే గన్మెన్లను తీసేయడంతో పాటు కేసులు పెట్టారు.
కేసులు.
నా మీద కేసులు పెట్టేస్తే కేసులు కొత్త కాదు కాబట్టి నేను ఫేస్ చేస్తాను. నాతో ఉన్నటువంటి వాళ్ళు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వస్తే దాన్ని ఫార్వర్డ్ చేసేయడానికి కేసు డీటీసీలో పెట్టి కొట్టుడు.
క్యాడర్. ఓకే. ఓకే. ఆహా!
సోషల్ మీడియాలో ఈ పోస్టును పెట్టిరని చెప్పేసి దాని మీద కేసులు, అన్ని సోషల్ మీడియా కేసులు, ఫార్వర్డ్ చేసినటువంటి కేసులు.
ఓకే. ఓకే.
ఇది కొంతమంది ఎస్ఐలు ఇప్పటికీ ఒకరిద్దరు ఉన్నారు ఇక్కడనే, వాళ్ళని సెల్ ఫోన్లో నా డీపీ ఉంటే నీకు ఇది అవసరమా అని చెప్పేసి డిలీట్ చేయించినటువంటి ఒక సందర్భం.
<laughs> ఓకే. ఇంకా. హుహు. ఓకే. ఓహ్!
అంటే బీఆర్ఎస్ కండ వేసుకున్న మండల పార్టీ అధ్యక్షుల కంటే ఇంకా దారుణంగా బిహేవ్ చేసినటువంటి ఒక పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి.
పోలీస్ ఆఫీసర్‌లు ఉన్నారు కొందరు.
5 సంవత్సరాల పీరియడ్లో ఒక 6 నెలలు పోతే 4 సంవత్సరాల 6 నెలల పీరియడ్లో ఒక ఎస్ఐకి ఒక సిఐకి ఎవరికి కూడా ఒక సింగిల్ ఫోన్ కాల్ కూడా చేయలేదు.
ఓకే. మీరు.
1-2 సార్లు నేను మా మంత్రి గారు చెప్పిన. చెప్పేసిన తర్వాత అప్పుడు మంత్రి గారు చేసినటువంటిది ఏంటంటే నవ్వి ఊరుకుండే తప్ప, జగదీష్ రెడ్డి గారు మాజీ మంత్రి, మా మంత్రి అంటున్నా, మా మంత్రి వెంకరెడ్డి సార్ ఇప్పుడు
జగదీష్ రెడ్డి గారు మంత్రి అంటే ఇప్పుడు మాజీ మంత్రి ఇప్పుడు. అప్పుడు. అవును.
అందుకే అందుకే కరెక్ట్ చేస్తున్నా.
మాజీ మంత్రికి చెప్పింటి. చెప్పిన తర్వాత తను నవ్వి ఊరుకుని తప్పలేదు. చివరికి ఒక రిక్వెస్ట్ కూడా చేసినాం, కేసులు పెడితే ఆ నేరాన్ని పట్టేసి ఏ సెక్షన్స్ వర్తిస్తే అది పెట్టండి, కనీసం దెబ్బలు కొట్టకుండానన్నా ఆపండి.
ఓకే. పెట్టండి.
వీళ్ళు మొదటి నుంచి 2010 నుంచి 2009 నుంచి 2006 1 నుంచి ఉద్యమంలో ఉన్నోళ్ళు, ఉద్యమంలో చెమట చుక్కలు దారబోసిన వాళ్ళు, ఉద్యమంలో దెబ్బలు తిన్నోళ్ళు, ఉద్యమంలో బాధపడ్డోళ్ళు, ఉద్యమంలో ఆవేదన పడ్డోళ్ళు, ఉద్యమంలో అనేక రకాల ఇబ్బందులు పడ్డోళ్ళు.
అవును. ఓకే. ఓకే. ఓకే.
ఏమైనా కేసులు ఉంటే కేసు ఎఫ్ఐఆర్ చేయండి, స్టేషన్ బెయిల్ అయితే స్టేషన్ బెయిల్ చేయండి, రిమాండ్ అయితే రిమాండ్ చేయండి, కనీసం దెబ్బలన్నా కొట్టకుండా ఆపమని చెప్పేస్తే ప్రతిదానికి నవ్వే సమాధానం తప్ప తలకాయ ఊపిడి తప్ప ఏమి చేసింది లేదు.
అవును. ఏమి చేసేది లేదు. ఓకే.
ఇంకా ఆయన కాడికి కూడా పోవడం మానేసి.
ఎందుకంటే అందరూ పార్టీ వాళ్ళు, మళ్ళీ పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు.
వితిన్ the పార్టీలో ఇంకొకటి కూడా నేనేం చెప్పానంటే, ఇప్పుడు నువ్వు వీళ్ళని కాపాడటం ద్వారా, వీళ్ళకు నువ్వు కాన్ఫిడెన్స్ ఇవ్వడం ద్వారా రేపటి నాడు సందర్భం వచ్చినప్పుడు తమే నేను మిమ్మల్ని అందరిని కాపాడుకున్నా కదా, పార్టీకి వేయకుండా ఇంకేం చేస్తారని చెప్పేసి మీకు ఆ కమాండింగ్ చేసేటువంటి అవకాశం ఉంటుందని అనేటువంటిది కూడా నేను సూచించినా కానీ తీసుకోలేదు.
అవును. అవును. ఓకే. అవును. శక్తి కూడా. అవును.
తీసుకోకపోగా విపరీతమైన కొట్టుడు, విపరీతమైన ఇది. నిజంగా ఈ రోజుకి కూడా ఆ దెబ్బలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఓ 2-3 డజన్ల మంది నా కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. చూపిస్తా. వాళ్ళు నిన్న అసెంబ్లీలో మాట్లాడుతారు కదా, ఎక్కడ నిర్బంధం ఉంది, ఎక్కడ ఉన్నది, ఇది దుర్మార్గం కదా, ఈ పదాలు వాడద్దు కదా గవర్నర్ అని.
ఓకే. ఓకే. అవును.
ఎస్, నా కాన్స్టిట్యున్సీలో ఉంది, దెబ్బలు తిన్నటువంటి వాళ్ళు ఉన్నారు.
ఉంది. ఓకే.
అక్కడ మాట్లాడినటువంటి కేటీఆర్ వస్తారు, వాళ్ళ బృందం ఎవరు వస్తారో నేను చూపిస్తాను.
ఇప్పుడు దెబ్బలు తినే నవ్వుతున్న వాళ్ళని.
ఎస్, నేను చూపిస్తా. వాళ్ళు చేసిన నేరం ఏంది, ఎందుకు కొట్టిరు.
అవును.
నేను చెప్పింది అబద్ధమైతే మెడికల్ టీంని తీసుకొని వచ్చేస్తే టెస్టులు చెప్పియచ్చు.
టెస్ట్లు చేయించు. ఓకే.
యాజ్ అండ్ టుడే ఒక సర్పంచ్ గుండు కొట్టిండ్రు, అప్పుడున్న ఎస్పీ థర్డ్ డిగ్రీ కొట్టేసి సర్పంచ్ గుండు కొట్టిర్రు.
గుండు కొట్టించారు. ఓ.
ఒక ఎస్సీ సర్పంచ్కి థర్డ్ డిగ్రీ కొట్టి గుండు కొట్టించి బయట చెప్పుకుంటే ఎన్కౌంటర్ చేస్తామని బెదిరించినటువంటి పరిస్థితి.
ఓకే. ఓకే. సో ఇప్పుడు వాళ్ళందరూ పిలిస్తే మీడియా ముందుకు వచ్చి చెప్తారు వాస్తవానికి.
ఇట్లాంటి 100% ఇట్లాంటి దారుణమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆ కసి
పనిచేసింది.
కొట్టుడు కొడితే ఎక్కడికో వెళ్ళిపోయాను.
ఓకే. 70,000 మెజార్టీ తెచ్చిపెట్టింది. ఓకే.
కేటీఆర్ వచ్చిండు, హరీష్ రావు గారు వచ్చిండు, కేసీఆర్ వచ్చిండు, రాజ్యసభ సభ్యుడు ఇక్కడనే, మంత్రి ఓ అంతమంది వచ్చి తిరిగినా ప్రజలు ఏం చేయాలన్నా చేశారు.
అవును. చేశారు. సో మీ మీద చేసిన దుష్ప్రచారాలని ప్రజలు ఎవరు నమ్మలేదని దీన్ని బట్టి మనకు అర్థం చేసుకోవాలి.
అన్ని అబద్ధాలే కదా. నేను ఎలక్షన్ కమిషన్కు నేను పిటిషన్ ఇచ్చిన, ఇంకో నా మీద ఈ ఆరోపణలు చేస్తారు.
ఓకే.
ఈ ఏ కేసులలో నేను ముద్దాయినైనా, వాళ్ళు చేస్తున్న ఈ రెండు కేసులలో నేను ముద్దాయినైనా, కన్ఫ్యూజన్ స్టేట్మెంట్లో కనీసం నా పేరు వచ్చినా నేను ఈ ఎలక్షన్ పోటీ నుంచి నేను తప్పుకుంటా, వాళ్ళు రెడీనా అని చెప్పేసింది.
ఓకే. తప్పకుండా. ఓకే.
దానికి సమాధానం ఉండదు.
<laughs> ఓకే.
ఇంకోటి మాట్లాడతారు, ఇంకో రకరకాల వాళ్ళు మాట్లాడటానికి కారణం ఏంటంటే, నేను ఒక ప్రగతిశీల ఐడియాలజీ నుంచి వచ్చిన, ఒక శాస్త్రీయమైన స్పష్టమైన అవగాహన ఉంటుంది సమాజం పట్ల, ప్రజల పట్ల, ప్రజా సమస్యల పట్ల, సమస్యల పరిష్కారం పట్ల ఒక స్పష్టమైన ఒక శాస్త్రీయమైన దృక్కోణం దృష్టి ఉంటుంది.
అన్న. అవును. అవగాహనతో. ఓకే.
ఈ ఈ ఈ కోణాన్ని, ఈ స్పష్టమైన ఆలోచన విధానాన్ని ప్రజలు అర్థం చేసుకుంటే, ప్రజలు దీన్ని యాక్సెప్ట్ చేస్తే ఈయనను ఫేస్ చేయటం మనం కష్టమైంది.
యాక్సెప్ట్ చేస్తే కష్టమవుతుంది.
కాబట్టి ఇది ప్రజల్లోకి వెళ్ళకుండా, ఇది ప్రజల్లోకి పబ్లిసిటీ కాకుండా దుష్ప్రచారం అనేటువంటి దాన్ని ఒక ఆయుధంగా ఎంచుకోరు.
దుష్ప్రచారం ఆయుధంగా వాడారు.
నేను కరోనాలో సర్వీస్ ఇచ్చినాను, ఇది విస్తృతంగా ప్రజలకు వెళ్తుంది, దీన్ని డ్యామేజ్ చేయాలి.
అవును. అవును.
కాబట్టి ఏం చేయాలి, అట్లా రకరకాలుగా చేసుకుంటూ వచ్చేసి ఎస్ రౌడీజం అంటారు.
రౌడీజం అని, తుపాకులు ఉన్నాయని
ఒక్క రౌడీ షీట్ అని ఉండాలి కదా నా మీద.
ఉండాలి.
రౌడీజం చేసిన 2010 నుంచి 14 వరకు వాళ్ళదే గవర్నమెంట్.
రౌడీ షీట్ ఉంటుంది. అవును.
రౌడీ షీట్ అయితే ఓపెన్ చేయాలి కదా.
ఓకే.
ఓకే. ఇంకో పెద్ద అబద్ధం ఏంటంటే ఆ ఎన్నికల్లో 2013-14 పీరియడ్లో ఆ బైక్ వేసుకొని మూసి రోడ్లు అటు ఇటు తిరిగి నా మీద రిక్కి చేసిండు అని చెప్పేసి చెప్తారు.
<laughs> ఓకే.
అప్పుడు ఆయనే ఎమ్మెల్యే, ఆయనదే ప్రభుత్వం, మరి గుడి కూడా పనులు తోమిండే ఏం చేసింది?
ఆహా! అవును. <laughs> ఆ!
నేను యాజ్ అండ్ టు డే ఏ స్థాయిలున్నా ఎట్లున్నా నా పొలం కాడికి బైక్ మీదనే పోతాను,
హ్మ్. ఓకే. అవును.
నడుచుకుంటూ పోతాను బైక్ మీద.
అవును.
నేను పెరిగినటువంటి, నాకు గల్లీ గల్లీతో అనుబంధం ఉన్నటువంటి టౌన్ ఇది. నేను 24 అవర్స్ ఈ టౌన్లో ఉంటాను.
అవును. అందుబాటులో ఉంటారు. హ్మ్.
నేను దగ్గర అయితే నడుచుకుంటూ పోతాను, ఇంకా దగ్గర అయితే బైక్ మీద పోతాను. అవసరం టౌన్లో నేను సాధ్యమైనంత మేరకు వెహికల్ ఏదైనా అర్జెంట్ పోయేది ఉంటే తప్ప వెహికల్ యూజ్ చేయడానికే నేను ఇష్టపడను,
చేయరు. టూ వీలర్ మీదనే మాక్సిమం తిరుగుతారు.
తిరుగుతుంటాను.
హ్మ్.
కానీ 2012-13లో బైక్ వేసుకుని తిరిగిండు, ఇట్లా తిరిగిండు, అట్లా తిరిగిండు ఇప్పుడు మాట్లాడటము, 2014 ఎన్నికలు మాట్లాడాలి కదా.
<laughs> అవును. అది అయిపోయింది.
అప్పుడు ఏం చేసినాం అంటే ఎంత వరకైనా దిగజారాలి, ఎంత దారుణాలైనా మాట్లాడాలి, ఎన్ని అబద్ధాలైనా మాట్లాడాలి.
అప్పుడు అయిపోయింది అది. హ్మ్.
తను నాకు ఒక పెద్ద ఆయన చెప్పిండు, వాళ్ళకు ఒక శాపనుంది, నీకు తెలియదు, వాళ్ళకు ఒక శాపనుంది, వాళ్ళు నిజాలు మాట్లాడితే వాళ్ళు మనుషులుగా మనుగడ కొనసాగించలేరు, వాళ్ళ జీవితం మొత్తం అబద్ధాలే, వాళ్ళ జీవితం మొత్తం అసత్యాలే.
హ్మ్. ఓకే. హ్మ్. <laughs> సో, ఓకే.
అబద్ధం అనేది మాట్లాడకుంటే వాళ్ళకి ఏదైనా తలుగుద్ది, వాళ్ళకి ఆ శాపం ఉంది. నిజం మాట్లాడితే ఆ శాపన వాళ్ళకి సక్సెస్ అయింది, వాళ్ళ అబద్ధాలు మాట్లాడితే.
ఓకే.
ఈసారి అబద్ధాల మీద కూడా ఆ పాపం దాకుద్ది, పాపం పండుద్ది, భారీ మెజార్టీ వస్తుంది పో అన్నాడు.
ఓకే.
అదే సత్యమైంది. ఒక పెద్ద మనిషి
ఓకే. అయితే మీరు ఇంతకుముందు ఒక ఇంటర్వ్యూలో చెప్పారన్న, అంటే ఇప్పుడు ఎందుకంటే మీ కార్యకర్తల్ని కొట్టిరు కేసుల గురించి చెప్పారు కాబట్టి వేటి ప్రాంతాలకు కూడా పంపించారు, ఇక్కడ ఉంటే కేసుల పాలవుతున్నారు, బతుకమ్మని కార్యకర్తలను పంపించారు అని కూడా అన్నారు.
250 మందిని ఆ ఊర్లలో ఉంటే ఘర్షణలు ఇవన్నీ అవుతున్నాయి, వద్దు మీకు తల్లిదండ్రులు బాధపడి నేను బాధపడి ఇదంతా వద్దు, ఏదైనా పని చేసుకొని పోండి అని చెప్పేసి హైదరాబాదు మిగతా ప్రాంతాల్లో పోయి పని చేసుకుంటున్నాను.
అవును.
అట్లా పని చేసుకుంటూ ఉంటున్నటువంటి పరిస్థితి. ఇంకా గతంలో 2014 10 నుంచి 14 వరకు ఉద్యమ సందర్భంలో 14 నుంచి 18 వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సందర్భంలో రకరకాల జాయినింగ్స్లో వచ్చిన కొంత చిచ్చోర చేసేటువంటి వాళ్ళు, చిల్లర చేసేటువంటి వాళ్ళు ఉండి ఉంటే నేనే దూరం పెట్టినా.
ఓకే. అవును. అవును. పెట్టేసి పక్కన పెట్టేశారు.
నేనే దూరం పెట్టి నా దగ్గరికి రావద్దు, మీ బతుకు మీరు బతకండి, ఈ యాక్టివిటీ కరెక్ట్ కాదని చెప్పేసి నేనే అవాయిడ్ చేసిన.
ఓకే. ఓకే.
వాళ్ళను పట్టుకొని ఎవరైతే చిచోర చేస్తారో వాళ్ళని పట్టుకొని వాళ్ళతోని నా మీద ఎన్ని ఆరోపణలు చేయించడు, మళ్ళీ
మీ మనుషులు కదా. మళ్ళీ. సో మీరు దూరం పెట్టిన వాళ్ళతోటే
ఈయన ఇట్లా ఇట్లా చేస్తారు. ఎస్, వాళ్ళు అట్లా చేసినందుకే కదా నేను పక్కకు పెట్టింది, మరి నువ్వెందుకు సంకనెత్తుకున్నావు అంటే నా కాడ ఉన్నప్పుడు, నా కాడికి వస్తున్నప్పుడే నువ్వు ఇట్లా చేయండి అని చెప్పేసి పంపించినావు అన్నట్టు.
పక్కన. ఓకే. ఓకే.
మేము దాన్ని గెజ్ చేసినాం కాబట్టి, గమనించినాం కాబట్టి, నువ్వు అంత శుద్ధపూసవైతే ఈ తప్పుడు వాళ్ళని నువ్వు సంకలెత్తుకొని తిరగొద్దు కదా,
తిరగకూడదు. ఆయన కూడా ఎవరైనా దూరం పెట్టాలి ఇక.
ఎవరైనా దూరం పెట్టాలి కదా.
అవును.
ఒక మనిషి ఈ కరెక్ట్ కాదు అని మేము పక్కా పెట్టినప్పుడు నిజంగా సమాజ శ్రేయస్సు, ప్రజల శ్రేయస్సు, సమాజం గొప్పగా ఉండాలని చెప్పేసి భావించేటోళ్ళు మోయొద్దు కదా.
ఓకే. ఓకే. అవును. అంటే వాళ్ళ ప్రధానమైన ఆరోపణ. చెప్పండి.
ఈరోజు గంజాయి దందా అనేటువంటి నారకడిపల్లి, నెకరకల్లు, ఈ హైవే మీద ఉన్నది.
ఓకే. హైవే మీద మొత్తం ఉంది. అవును.
ఎవరు దానికి కారణం? నేనున్నప్పుడు గంజాయిని కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నం సీరియస్గా చేసాను. టౌన్లో సీసీ కెమెరాలు పెట్టినాం, చెరువుగట్టులో సీసీ కెమెరాలు పెట్టినాం, నార్కట్పల్లిలో సీసీ కెమెరాలు పెట్టినాం, కంట్రోల్ చేసినాం.
ఓకే. అవును. ఓకే.
ఈ రోజుకి గడిచిన 5 ఏళ్లలో తన చుట్టూ ఉండేటువంటి వాళ్ళే కదా గంజాయి వ్యాపారులు, తన చుట్టూ ఉండేటువంటి వాళ్ళే కదా ఇది గంజాయి తాగుతున్నటువంటి వాళ్ళు.
ఓకే. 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 ఓకే.
ఇప్పటి టెస్టులు చేపిస్తే బయటపడుతుంది కదా.
ఓకే. ఇప్పుడు ఆ వ్యాపారాలని మొత్తంగా మీరు అంటే ఇప్పుడు ఎట్లాగ రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ మీదనే అవును
అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం చేసుకుంటున్నా.
అవును,
నేను వ్యక్తిగతంగా ఏ వ్యక్తికి నాకు తెలిసి కానీ తెలియక కానీ హాని చేసేటువంటి పని వీరేశం చేయడు.
అదే కక్షలకి ఏమైనా పోతారా అంటున్నాను నేను. అదే. ఓకే. ఓకే. ఓకే.
నన్ను ఇన్ని బూతులు తిట్టి ఇన్ని రకాలుగా మాట్లాడి క్రిటిసైజ్ చేసి ఒక దశలో అరే ఎందుకు చేయాలి రాజకీయాలు, అవసరమా అనేటువంటి మానసిక ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి కూడా ఉన్నది.
ఓకే.
వాడిది నెత్తి కాదు కత్తి కాదు అనేటువంటి పద్ధతుల్లో వాడి నోటికి ఏమి వస్తే అది మాట్లాడుతుంటాడు, నోటికి ఏది దోస్తే అది పెడతాడు.
అంతే. మీ నియోజకవర్గంలో కొన్ని ప్రభుత్వ భూముల కబ్జాలు జరిగిన గతంలో కొన్ని వార్తలు కూడా వచ్చినాయి అంటే వాటి మీద ఏమైనా దృష్టి పెడతారా? అంటే ఎందుకంటే అప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళ అండదండలతో
అంటే అక్రమంగా ఇంచు ప్రభుత్వ భూమి కబ్జాకు గురైనా దాన్ని తీసుకొని చట్ట ప్రకారంగా as per rule, as per సిస్టంలో ఇది ప్రభుత్వ భూమి అన్యాయక్రాంతమైంది, అక్రమానికి గురైందంటే దాన్ని తీసుకొచ్చి ప్రభుత్వ ఖాతాలో జమ చేసి ప్రజల అవసరాల కోసం వాడతాం.
ఓకే. అదే.
ఇది దేన్ని కూడా వదిలిపెట్టం అన్న.
ఓకే.
మేము గెలిచిన తర్వాత ప్రజలకు కూడా నేను రిక్వెస్ట్ చేసిన, నేనే కాదు నా చుట్టూ ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా ఏమైనా మిస్టేక్స్ జరుగుతుంటే సరిచేయవలసిన, తెలియజేయవలసినటువంటి, హెచ్చరిక చేయవలసినటువంటి గురుతరమైన బాధ్యత మీ మీద ఉన్నది.
ఓకే. అవును. ఓకే.
ఎందుకంటే మీరు నన్ను గెలిపిస్తే గెలిచినటువంటి వ్యక్తిని, మీ సేవకుణ్ణి, మీరు సేవ చేయించుకునే హక్కు మీకుంది, నిలదీసే హక్కు మీకుంది, క్వశ్చన్ చేసే హక్కు మీకుంది, ప్రశ్నించే హక్కు మీకుంది, ఆ స్వేచ్ఛ మీకుంది.
కాబట్టి అలర్ట్ చేయాల్సిన బాధ్యత వాళ్ళది. ఓకే. ఓకే. అవును. ఓకే.
కాబట్టి తప్పు చేసినటువంటి వాడు ఎవడైనా
ఓకే. నోటీస్ తేవాలి.
నోటీసు తీసుకొస్తే చట్టం ముందు వాళ్ళని దోషి అయితే దోషిగా, నా దగ్గరికి ఈ వ్యక్తి రావటం మూలంగా ప్రజలు ఇబ్బంది పడుతుంటే దూరం పెట్టడానికి కూడా నేను రెడీ.
రెడీ ఉన్నారు. ఓకే.
నేను వైట్ పేపర్ లాగానే ప్రజల ముందు ఉంటాను, వైట్ పేపర్ లాగానే.
సో మొదటిసారి ఎమ్మెల్యేగా తెలిసి తెలియక జరిగిన పొరపాట్లకు ఈసారి ఆస్కారం ఇయ్యరుగా.
అంటే మొదటిసారి కూడా వీరేశం అనేటువంటి వ్యక్తి ఏ మిస్టేక్ చేయలేదన్న.
ఓకే.
నా చుట్టూత జమ అయినటువంటి కొంతమంది చేసినటువంటి తప్పులు ఒప్పులు నేను బేరీజ్ చేసుకోలేకపోయినాను,
కాబట్టి మనకు కొంచెం 14లో అయింది.
డ్యామేజ్ అయింది. అది కూడా అప్పుడున్నటువంటి మాజీ మంత్రి ఎవరైతుండ్రో ఆయన సంబంధించినటువంటి మేరకు జిల్లాలో అనేక పనులు ఒప్పజెప్పేసి చేసి నేను బదనం కావడానికి కారణమైన.
ఓకే. అవును.
కానీ
ప్రతి నియోజకవర్గంలో ఏలు పెట్టినప్పుడు మీరు అన్న అదే
ఆయన కోసమే కదా ఆయన ఏం పని చెప్తే అది చేసుకుంటూ వచ్చేసి, అంటే మనం సహజంగానే కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళం కాబట్టి పార్టీ బాధ్యులు ఏం చెప్తే అది తూచా తప్పకుండా ఇంప్లిమెంట్ చేయటం అనేటువంటిది పార్టీ ప్రయోజనం, ప్రజల ప్రయోజనం తప్ప మనకేం ప్రయోజనం ఉంటుందన్న.
అవును. చేయడం అలవాటు. అవును. అలవాటు అయి ఉంటుంది. ఓకే.
దానికోసం చేసుకుంటున్నటువంటి దాన్ని మిగతా పొలిటికల్ పార్టీలు నన్ను పాయింట్అవుట్ చేసినాయి తప్ప నాకు ఎవ్వరి మీద దోషం.
అవును.
నేను రాజీనామా చేసిన నాడే నేను స్పష్టంగా చెప్పిన,
అది మన బీఆర్ఎస్కి రాజీనామా చేసిన రోజు.
స్పష్టంగా చెప్పిన, తెలిసి కానీ తెలియక కానీ నేను అప్పుడు ఇచ్చిన స్టేట్మెంట్లు, అప్పుడు ఇచ్చినటువంటి ఉపన్యాసాలు ఏ వ్యక్తికైనా ఎవరికైనా కొంచెం అట్టయితే బాధ కల్పిస్తే మన్నించండి, నేను సరిదిద్దుకుంటాను అని కూడా నేను ఓపెన్గా చేశాను.
ఓకే. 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 అవును.
అంటే ఓపెన్గా జరిగింది జరిగినట్టుగా, తప్పును తప్పుగా, ఒప్పును ఒప్పుగా, అవును కాదు కాదు అవునైతే అనేటువంటి ఒక భావజాలం నుంచి, ఐడియాలజీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు.
అవును. <laughs> అవును.
విమర్శ, స్వయం విమర్శ అనేటువంటిది ఒక పక్క
అవును. ఉంటుంది. <laughs> ఆఫీస్.
అనేటువంటిది అది ఒక గుండెకాయలాగా పెట్టుకొని ఉద్యమాల్లో కొనసాగించినటువంటి వాళ్ళు.
<laughs>
మనకు పెద్ద భేషజాలు ఏముంటాయన్నా 100% అట్నే ఉంటాను, 100%.
ఓకే. అవును. తప్పును తప్పుగా ఒప్పుకుంటాం, ఒప్పుని ఒప్పుకుంటాం, అంతేగా.
నేను ఇంకా నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం అన్ని గ్రామాల ప్రజలకు కూడా ఏం చేయాలి, ఈ ఊరికి ఏం చేస్తే బాగుంటుంది, నీడ్స్ ఏమున్నాయి, first priority, second priority, third priority అన్న నేను ప్రతిదీ ప్రజల చేతుల్లోనే పెడతాను.
ఓకే. అవును.
వాళ్ళు ఏం చెప్తుంది
ఓకే. అంటే మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ కుటుంబ సభ్యులు కొంచెం ఎక్కువ అత్యుత్సాహం ప్రదర్శించారు, దానివల్లనే మీరు రెండోసారి ఓడిపోవాల్సి వచ్చిందని ప్రధానంగా మీ వైఫ్ మీద, అంటే పుష్ప మీద ఒక ఆరోపణ వచ్చింది. అంటే ఇలా ఈసారి అట్లా ఏమన్నా, అంటే అసలు దాంట్లో వాస్తవం ఉందా? మీరు ఇప్పటివరకు దాని విషయంలో నోరిప్పలేదు.
శుద్ధ అబద్ధం అన్న.
ఓకే.
నాకు తోడుగా ఇంకొక యాండు అంటే చనిపోయింది
నేను ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నా అంటే, ఈ ఎన్నికల్లో మీ కుటుంబం నుంచి ఎలాంటి సహకారం ఉండబోతుంది అన్నది నా ప్రశ్నకు ముందు అది అడిగిన, అది చెప్పిన తర్వాత ఇది చెప్పండి. <laughs>
అంటే నీకు మొత్తంగా చూసుకుంటే ఆమె కూడా ఒక పొలిటికల్ యాక్టివిస్ట్, స్టూడెంట్ ఆర్గనైజేషన్, తెలంగాణ ఉద్యమంలో అనేక కేసులు, అనేక జైలుకు పోయింది.
అవును. ఉద్యమకారిణి, కళాకారిణి. అవును.
తను ఎల్ఎల్బి చదువుకుంది. సమాజం పట్ల, వ్యవస్థ పట్ల, సొసైటీ పట్ల ఒక పూర్తిగా అవగాహన, ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి తను.
ఓకే. అవును. అవును.
తనకు సహజంగానే ఏమన్నా ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది, ఒకరికి అన్యాయం జరిగింది అంటే స్పందించేటువంటి గుణం ఉంటుంది.
గుణం. అవును.
అంటే నేను అసెంబ్లీకి పోయినప్పుడు, నేను లేనప్పుడు ఇక్కడ కార్యక్రమాలకు తను అటెండ్ అవుతుంటుంది.
అవును.
పెళ్ళిళ్ళు, పేరెంటాలు, సావులు, బతుకులు, మంచో చెడో అటెండ్ అవుతుంది. ఎవరైనా వస్తే కూడా తులమో పొలమో వాళ్ళకి ఏమైనా సాయం కావాల్సి ఉంటే, ఇక్కడ బువ్వ పెట్టాలంటే, ఇది చేయాలంటే కొంత లిబరల్గా అందరిలో కలిమిడిగా ఉంటుంటుంది.
ఓకే. సాయం చేయడం. అవును.
అంటే నాకు ఉండేటువంటి స్ట్రెంగ్త్, నాకు ఉండేటువంటి శక్తిని నిర్వీర్యం చేసేటువంటి కుట్రలో భాగంగానే ఆమె మీద ఆరోపణలు చేసి ఆమె బెదిరిస్తుంది, ఇది చేస్తుంది, అది చేస్తుంది అని.
ఓకే. ఆమె మీద నెపం నెట్టారు. ఓకే. అవును.
ఆమెకి ఏం అవసరము?
ఓకే.
బెదిరియవలసిన ఇంకో చేయవలసినటువంటి అవసరం ఏముంటుంది?
ఎందుకంటే ఎక్కువ ప్రచారం చేసింది అదే మనకు 2014 రిజల్ట్ తర్వాత.
వ్యక్తిగతమైన ఇంట్రెస్ట్ ఏముంటుంది అంటే, కావాలనే నేను ఫస్ట్ చెప్పినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో నిజం మాట్లాడకుంటే శాపం ఉన్నట్టుగా ఆ అబద్ధాల్లో అసత్యాల్లో భాగంగా ఇది ఒక పెద్ద అబద్ధం అన్నట్టు.
అవును. ఓకే. ఓకే. ప్రభుత్వం, మీరు ఉన్న పార్టీ, మీరు ఎమ్మెల్యే అయ్యారు, అదే పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు మీరు ఎమ్మెల్యే పదవి కాకుండా అధికారిక పదవిని ఏదైనా ఆశిస్తున్నారా? అలాంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అట్లాంటి ఆలోచన ఆశ అస్సలు లేదు. ఆ ప్రయత్నం కూడా నేను చేస్తలేనన్న.
ఓకే. ఓకే.
ఎందుకు అంటే నేను పార్టీకి కమిటెడ్.
ఓకే.
పార్టీ ఏది ఆదేశిస్తే, పార్టీ ఏం చెప్తే అది చేయటానికి నేను సిద్ధం.
ఓకే.
బట్ ఇప్పుడు నేను ఆశించడానికి ఆలోచించకపోవడానికి కూడా రీజన్ ఏంటంటే నాకు చాలా చాలా వయసు ఉంది, నేను చాలా చిన్నోడిని.
ఈక్వేషన్స్ ఉన్నాయి. ఓకే. ఓకే.
కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి ఉన్నటువంటి వాళ్ళు, కష్టపడ్డటువంటి వాళ్ళు, సీనియర్లు ఉన్నారు.
సీనియర్లు ఉన్నారు.
ఇప్పుడు ఇద్దరు సీనియర్లకు మా జిల్లాలో కీలకమైనటువంటి మంత్రి పదవులు వచ్చినాయి.
అవును. అవును.
ఉత్తమనకు ఇరిగేషన్ వచ్చింది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నకు R&B వచ్చినాయి.
నీటిపారుదల శాఖ. అవును. R&B. అవును.
ఈ రెండు శాఖల నుంచి మేము నిధులు తీసుకొచ్చుకొని మా నియోజకవర్గాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుకునేటువంటి ఒక అవకాశం ఉంది.
ప్రయత్నం.
ఆ ప్రయత్నం మీద ఆ వైపుగా మేము ఆలోచన చేస్తాం, ఆ వైపుగా మేము ముందుకు పోతాం తప్ప పదవుల కోసము ఇంకో ఇది వచ్చిన తర్వాత ఇంకోటి కావాలని, అది వచ్చిన తర్వాత ఇంకొక ఆశ ఆలోచన లేదన్న.
ఓకే. లేదు. ఓకే.
అట్లాంటి ఆశ ఆలోచన అనేటువంటిది మన మైండ్లోకి వస్తే మనల్ని అది ఖరాబ్ చేస్తుంది అన్న, చేయలేం, పని చేయలేం.
చేస్తే తీర్థంగా పని చేయలేవు.
మన యొక్క అస్తిత్వాన్ని దెబ్బ కొడుతుంది, మన యొక్క సిస్టాన్ని దెబ్బ కొడుతుంది.
ఓకే.
నాకు అట్లాంటిది ఏం లేదన్న.
ఓకే.
పార్టీ ప్రభుత్వం ఏం చెప్తే అది తూచా తప్పకుండా ఒక సైనికుల్లాగా పనిచేసేటువంటి, సిన్సియర్గా సిస్టమేటిక్గా పనిచేసేటువంటి ఒక సిపాయిలాగా పనిచేసే కార్యకర్త వేముల వీరేశం.
ఓకే. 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 ఓకేనా, నమస్తే మిత్రులారా. అది nakrekal mla వేముల వీరేశం అంతరంగం. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఒక క్రమశిక్షణ కలిగిన సైనికునిగా మాత్రమే ఉండదలుచుకున్నానని చెప్తున్నారు. ఈ వచ్చిన ఎమ్మెల్యే పదవితో తృప్తితో పాటు నియోజకవర్గ అభివృద్ధికి ఈ జిల్లాకు వచ్చిన మంత్రుల ద్వారా నిధులు సమీకరించి అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని చూస్తున్నానని చెప్తున్నారు. అదేవిధంగా నియోజకవర్గంలో జరిగే పనులన్నింటిలో ప్రజల్ని భాగస్వామ్యం చేసి నియోజకవర్గ అభివృద్ధికి ఈ 5 ఏళ్ళు కృషి చేస్తానని వేముల వీరేశం nakrekal mla వివరిస్తున్నారు.